Hi friends, welcome back to our channel mom's Empire. ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఈరోజు వినాయక చవితి. సో అందరికీ హ్యాపీ వినాయక చవితి. ప్రతి ఒక్కరి పైన వినాయకుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకా వినాయక చవితి అనేసి నేను తాలకల పాశం అయితే చేస్తున్నా. ఇంకా మీ భాషలో ఈ తాలకల పాశంకు మీరు ఏమంటారు కామెంట్ చేయండి. ఎందుకంటే కొందరు కొన్ని రకాలుగా పిలుస్తారు. పాల తాలికలని, బెల్లం తాలికలని, ఉండ్రాల పాయసం, చాలా రకాలు ఉంటాయి. సో మీరేమనుకుంటారో, మీరేం చేస్తారో కామెంట్లో అయితే షేర్ చేయండి నాతో. సో ఇంకా బాగా లేట్ అయిపోయింది, ట్వెల్వ్ అవుతుంది ఇప్పుడే. ఎందుకంటే పొద్దున కూడా తొందరగా లేవ్వలేము. నిన్న బాగా పని అయిపోయింది, ఇల్లంతా క్లీన్ చేసి బట్టలు పిండేసిన దాకంటే త్రీ అయిపోయింది. ఇంకా తర్వాత పిల్లలకు తీసుకొచ్చి వాళ్ళకి సర్ది పడుకున్న దాకంటే మస్తు లేట్ అయింది. అందుకే పొద్దున తొందరగా లేవలే, చాలా అలసిపోయినట్టు అనిపించింది, అందుకే ఎంత లేట్ అయింది. ఇంకా మా ఆయన అయితే మట్టి వినాయకుని తీసుకురావడానికి వెళ్ళిండు. ఆయన వచ్చేలోపు ఈ తాలకల పాశం అయితే వేసేయాల. ఇంకా మీరు కూడా మట్టి వినాయకుని తెచ్చుకొని పూజించుకోండి ఫ్రెండ్స్. ఎంతో కొంత పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాం. ఇంకా మొన్న వచ్చిన వరదల్లో ఖమ్మము, బెజవాడ అయితే చాలా సఫర్ అయినరు, ఎంతో ఇబ్బందిని ఎదుర్కొన్నారు వాళ్ళు. సో మనిషి ఎంత ఎదిగినా కూడా ఆ ప్రకృతి ముందల తలవంచక తప్పదు. ఆ చెరువులలో ఇండ్లు కట్టుకున్నాక నీళ్ళు రాకుంటే ఏమైతాయి ఫ్రెండ్స్ చెప్పండి. ఆలోచించి ఫ్లాట్లు తీసుకోండి, ఆలోచించి ఇండ్లు కట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండాకాలం బాగానే ఉంటుంది, తర్వాత వర్షాకాలం వస్తే కానీ తెలియదు నీళ్ళు వస్తాయి రావా అని. సో ఆలోచించి తీసుకోండి. సో చెట్లని, చెరువుల్ని, గట్లని, మన వ్యవసాయాన్ని ఎంతో కొంత కాపాడుకుందాం. రోజు రోజు తగ్గిపోతున్నాయి కానీ పెరుగుతలేవు. వ్యవసాయం అయినా సరే అప్పుడు చేసిన వాళ్ళలో ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మంది కూడా చేస్తలేరు. సో మన పర్యావరణాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంత మంచిది.
నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా మన వీడియోని చూస్తూ ఇంకెవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేసా. ఫుల్ జలుబులని ఫ్రెండ్స్ ఇంట్లో అందరికీ, నాకు కూడా నా గొంతు తటే కూస్తుంది, అస్సలు వస్తలేదు, వాయిస్ కూడా సరిగ్గా వినబడతలేనట్టుంది. ఇక ఏమనుకోకండి ఫ్రెండ్స్ జరా, అందుకే ఈ వీడియో కూడా కాస్త లేట్ అయింది ఈరోజు. ఇక నేను వంట చేసి తాలకల పాశం చేసేలోపే మా ఆయన మట్టి వినాయకుని అయితే తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఇంకా అక్కడ డెకరేషన్ స్టార్ట్ చేసేసిండు. కానీ నేను ఇటు మొత్తం పని చేసుకొని వెళ్ళేలోపే అన్నీ పెట్టేసిండు అక్కడ. ఇంకా పూజ ఒకటే మిగిలింది. ఇంకా పూజకు సంబంధించింది మొత్తం తనే చూసుకుంటాడు. ఎప్పుడు అంటే ఓన్లీ పండగలు వచ్చినప్పుడే. డైలీ దీపారాధన చెయ్యి అంటే ఒక్కరోజు కూడా చెయ్యడు. ఎప్పుడో ఇక బుద్ధి పుట్టినప్పుడే చేస్తాడు. కానీ ఇట్లాంటి పూజలు ఏమైనా పెద్ద పెద్ద పండగలు ఉన్నాయంటే ఇంకా దేవుళ్ళ దగ్గర మొత్తం ఇక్కడే ఉంటాడు, నిమగ్నమై ఉంటాడు. కానీ డైలీ మాత్రం దీపారాధన చెయ్యడు. ఇంకా మా ఆయన సంగతి పక్కన పెట్టండి, కానీ మన వినాయకుడు అయితే వచ్చేసిండు, మా ఇంటి వినాయకుడు. ఇంకెలా ఉన్నాడైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
మట్టి ఒకటే ఉండే కదా అప్పుడు లాస్ట్ ఇయర్.
ఎప్పుడు ఇప్పుడేమున్నది మరి?
ఇప్పుడు కలర్ ఉంది. అప్పుడు లాస్ట్ ఇయర్ కలర్ లేకుండా ఉంటే మట్టి ఉండే, ఇప్పుడు కలర్ ఉంది.
ఇప్పుడు బాగుందా? ఇది బాగుందా? అది బాగుందా?
ఇది
ఇది బాగుందా? పప్ప అది కుంకుమ ఇస్తాడు, తీసుకురా పప్పు. పువ్వు అది తీసుకురా పప్పు. కుంకుమ ఇయ్యి.
ఇలాంటి పిల్లలు మా ఇంట్లోనే ఉన్నారా ఇంకేడన్నా ఉన్నారా అని అనిపిస్తుంది. అబ్బాబ్బా, పండా లేదు పబ్బం లేదు. పండగ రోజైతే మరీనుగా ఇట్లా సతాయిస్తారంటే లోపల కూర్చుంది బయట కూర్చుంది, లోపల ఉన్న కుర్చీ మీద పెద్దోడు కూర్చున్నాడు, అదే కుర్చీ కావాలని చిన్నోడు, ఈడు నేను ఇంట్లోనే కూర్చుంటాను వీడు, వాడు కాంప్రమైజ్ కాడు వీడు కాంప్రమైజ్ కాడు, మధ్యలో మాకు నెత్తి నొప్పి వస్తుంది వీళ్ళ చేయటి.
అయ్యో బాబా అస్త్రం కరెక్ట్ చేసిందా లేనా? ఉంటనా?
సామాన్ తెచ్చేటప్పుడు అస్త్రం తెచ్చుడు మర్చిపోయిండు. సో ఇంట్లో ఉన్న పత్తితోనే కొద్దిగా అస్త్రం చేసిన, కానీ నాకు అంత పర్ఫెక్ట్గా ఏం రాదు, ఎంత ఎట్లనో అట్లా చేసిన. ఇంకా తర్వాత ఇరవై ఒకటి పత్రిలు పెట్టాలి కదా, మన ఇరవై ఒక రకాల ఆకులు. సో అవన్నీ తీసుకొచ్చిండు. అవన్నీ ఇంకా కొద్ది కొద్ది తీసుకుంటా ఆ గణేశుడి దగ్గర అయితే పెడుతున్నా.
ఇది సరిపోదా మీకు ఎంతైతే దీపాలు?
బొట్టు అవుతుంది, బొట్టు పెడతా.
వీడియోని ఎవరైనా లైక్ చేయకుంటే జర లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వామ్మో, మీరు బయట పోతే మాత్రం సిగ్గు తీస్తారా నిజంగా.
మనం ఒకసారి పూజ చేసినాము అంటే దీపం పెట్టినామంటే దీపం పెట్టినాక అస్సలు చీపురు పట్టి నూకొద్దు అక్కడ. సో దానికోసమని మళ్ళీ ఇంకా దీపం పెడితే నూకలేం కదా అని కింద ఆకులు అవి ఇవి అన్నీ పడినాయి కాబట్టి అంతా ఆడ ప్రిపరేషన్ చేసినాక ఇంత మొత్తం క్లీన్ చేసి ఇంకా దీపం పెడదామని ఇంకా నూకేస్తున్నా. ఇంకా నూకడం అయితే అయిపోయింది. ఇంకా గణేశుని దగ్గర ప్రసాదం కూడా పెట్టి
తెచ్చిండ్రా?
బయటనే
అప్పుడు చూసిన ఇప్పుడు కాదు, అప్పుడు చూసిన.
తీసేటప్పుడు పోదామా ఊరికి? గంధం పెట్టుకోకపోయినా సైడ్కి ఏహే పెట్టుకోవాలనే. బయట పెట్టాలా దర్వాజకు?
ఏడ పెట్టుకోవాలా గంధం?
ఏడ పెట్టుకో, ఏడ పెట్టుకుంటారు నీకు తెలుసా నాకు తెలుసా?
పసుపు పెట్టుకుంటారు మన అక్కడ. గంధం గంధం పెట్టుకుంటారు.
గంధమే పెట్టుకుంటారు. ఏంది?
మంచిది వెనకకు జరిగింది. వీక్ష పట్టుకుంటా.
నేను కట్టుకుంటా.
దర్వాజాకు ప్రసాదం పెట్టి పూజ చేయడం అన్నది కొన్ని చోట్ల చెయ్యకపోవచ్చు అండ్ చెయ్యొచ్చు కూడా. ఎందుకంటే మా అత్తగారి ఇంటికాడ చేస్తారు ఇట్లా, ఇంకా అక్కడ చేస్తారు కాబట్టి నేను కూడా చేసుకుంటా ఇక్కడ. అండ్ అక్కడ మాత్రం మట్టితో విగ్రహం తీసుకురారు, అలాగే బయట నుంచి కొనుకరారు. ఇంట్లో ఉన్న ఫోటో కానీ విగ్రహం కానీ దానికే పూజ చేస్తారు. అండ్ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ మాత్రం అట్లా కాదు, దర్వాజాకు ప్రసాదం పెట్టారు కానీ మట్టితో విగ్రహాన్ని చేసి పూజ చేసి నెక్స్ట్ డే మాత్రం చెట్లలో పెట్టేస్తారు. ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాలలో కొన్ని కొన్ని రకాలుగా ఇంకా అట్లా చేసుకుంటారు. మాది అక్కడే కానీ మాదొక రకంగా ఉంటుంది, మా అత్త వాళ్ళది ఒక రకంగా ఉంటుంది. సో మీరు ఏ రకంగా మీరు ఎట్లా చేస్తారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ఉంటే మన వీడియోస్ ఇంక ఇలాంటి ఇంకా మంచి మంచి ఇంకా ముందు. మన బొజ్జ వినాయకునికి పది రోజులు పూజలు చేసి పదకొండవ రోజు నిమజ్జనం చేయడానికి గల కారణం ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నాను. శాస్త్రాల ప్రకారం వేదవ్యాసుడు మన గణేశునికి మహాభారతం చతుర్థి నాడు స్టార్ట్ చేశాడు. అలా వరుసగా పది రోజులు వేదవ్యాసుడు చెప్తూనే ఉన్నాడు, గణేశుడు రాస్తానే ఉన్నాడు. దాంతో గణేశుని శరీరం బాగా వేడెక్కిపోయింది. అది గమనించిన వేదవ్యాసుడు ఏం చేయాలో అర్థం కాక నది తీరానికి వెళ్ళి అక్కడ స్నానం చేపించాడు. దాంతో ఆ వేడంతా తగ్గిపోయి చాలా సంతోషిస్తాడు మన గణేశుడు. దాంతో వేదవ్యాసుడికి అలాగే ప్రతి ఒక్కరికి ఒక వరాన్ని అయితే ఇస్తాడు. ఎవరైతే నన్ను పది రోజులు పూజించి పదకొండవ రోజు నన్ను నిమజ్జనం చేస్తారో వాళ్ళ కష్టాలను నేను తీరుస్తా అని ఒక వరాన్ని ఇస్తాడు. దాంతో అప్పటి నుండి మనం ఇప్పటి వరకు కూడా ఆ ఆనవాయితీని మర్చిపోకుండా ఇప్పటికీ పాటిస్తూ ఉన్నాము. సో మనం పదకొండవ రోజు నిమజ్జనం చేయడానికి గల కారణం ఇది. మీకు ఇంకా వేరేలాగా ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరు హారతి తీసుకొని నేను కూడా తీసుకుంటున్నా. ఇంకా మా ఆయన మా అమ్మకు కూడా ఇవ్వడానికి వెళ్ళిండు. గాలి రాగానే గాలికి పోయింది, అంటే కరెక్ట్ డోర్ ముందరనే ఉంది మా అమ్మ. సో దానివల్ల పోయింది.
పెడుతు పెడుతు నేను పెడుతున్నా.
మెల్లగా పెట్టాడ, జారుతుంది. జ్యోతి మెల్లగా జారుతుంది ఆడ.
ఫస్ట్ కుంకుమ పసుపు మెల్లగా అంటే పెట్టాల్సిన అవసరం లేదు, అయ్యో చాలు.
అక్షంతలై
అక్షింతలే. ఇప్పుడు మొక్కు, జోజాకు మొక్కు, జోజా చల్లాకు చూడని మొక్కు,
మొక్కు, చదువు మంచిగా రానే మొక్కు.
చదువు మంచి రాని హెల్త్ బాగుండాలని మొక్కు, మొక్కు హెల్త్ బాగుండాలని. జోజా చదువు మంచి రాని హెల్త్ బాగుండని మిత్రుది.
హెల్త్ is wealth అనేది ఒట్టిగా అనలేదు ఫ్రెండ్స్. ఎన్ని కోట్లున్నా ఎన్ని ఆస్తులున్నా మన హెల్త్ మంచిగా ఉంటే అన్నీ మంచిగా ఉంటాయి. హెల్త్ ఒక్కటి ఖరాబ్ అయితే నీకు ఎంత ఉన్నా కూడా అది వేస్ట్, ఏది ఏది పనికిరాదు. సో నాకైతే అట్లా అనిపిస్తుంది. ఇంకా మా మిత్తుగానికి ఎక్కువగా జలుబు, ఫీవర్ వస్తుంది, ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువ, ఎంత పెట్టినా అంతే ఉంటుంది. సో వాడికి హెల్త్ బాగుండాలని చాలా మొక్కుతా నేను. నేనైనా సరే, నాకైనా ఇంట్లో వాళ్ళకైనా ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్. సో నేను ఎక్కువ అంటే హెల్త్కు ఇంపార్టెన్స్ అనేది ఎక్కువ ఇస్తా. ఇంకా పూజ అయినాక వినాయకుడు ముందు గుంజులు తీయాలి కదా అని ఇంకా మా మిత్తుగాడికి ఒక ఫైవ్ తీయించిన, నేను మాత్రం ట్వంటీ సెవెన్ తీసిన. ట్వంటీ సెవెన్ ఏమో కానీ నెక్స్ట్ డే నాకు కాళ్ళు కూడా లేవ్వలేదు, మామూలు పెయిన్స్ కాలే. ఒక త్రీ డేస్ వరకు అయితే కాళ్ళ నొప్పులు చాలా అయినాయి. అసలు మా ఆయన మొత్తుకున్నాడు వద్దు వద్దు అనేసి, నేనే వినలేను. ఏదైతే ఏంది, ఆ వినాయకుని ఆశీస్సులు మనందరి పైన ఉంటే అదే చాలు.
ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరూ ఆ గణేషునికి ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే ప్రతి ఒక్కళ్ళకు thank you so much.